ఖచ్చితంగా నిర్వర్తించినట్లయితే ఈ సమాజంలో మంచి పౌరులుగా ఉంటామని చెప్పేసి ఆశిస్తూ, అదేవిధంగా ఇక్కడ ఉన్న మెడికల్ క్యాంప్ విషయంలో కూడా ఎక్కడ రకరకాల రుగ్మతలతో ఇక్కడ బాధపడుతూ ఉంటాం. అంటే కొంతమంది ఇల్లు కొంతమంది ఇక్కడి నుంచి భద్రాచలం వెళ్ళి అట్లా చర్ల వెళ్ళి చూయించుకొని.
బాక్స్ ఎక్కడ పెట్టమని చేయలేకపోతే దాని ప్రిస్క్రిప్షన్ ఇచ్చి ఆ మెడిసిన్స్ మేము రేపు కానీ ఎల్లుండి కానీ తెచ్చిస్తాం సార్ అని చెప్పారు. సో ఇంకోటి అండి, నేను మొదటిగా రెండే రెండు అంశాలు మీకు చెప్పాలనుకున్నాను. ఒకటి, ఫ్రీ లీగల్ ఎయిడ్. మీరు అనుకోవచ్చండి, కోర్టుకు రావాలంటే చాలా మంది భయపడతారు, ఎందుకో మాకు తెలియదు. మరి మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు, చాలా గవర్నమెంట్ ఆఫీసెస్లో ఎక్కడికి వెళ్ళాలన్నా మీకు ఒక పర్మిషన్ కావాలి. గవర్నమెంట్ ఆఫీసెస్ ఎంటర్ అవ్వాలంటే కూడా మీరు ఎందుకు వెళ్తున్నారో చెప్పాలి కారణం. కానీ కోర్ట్స్ కోర్ట్స్ని public courts and open courts అంటారండి. అంటే ఏంటి, పొద్దున పదిన్నర నుంచి సాయంత్రం ఐదున్నర వరకు కోర్ట్స్ ఓపెన్గా ఉంటాయి. ఆ కోర్ట్స్కి ఎవరైనా వెళ్ళొచ్చు, మీకున్న ప్రాబ్లం ఏదైనా చెప్పచ్చు. సో మీరు ఎవరు పర్మిషన్ తీసుకోవాల్సిన పని లేదు కోర్టు లోపలికి ఎంటర్ అవ్వడానికి, ఎందుకంటే మన ఇండియన్ జ్యుడిషియరీ అలా డిజైన్ చేయబడిందండి. సో మన కోర్ట్స్ని పబ్లిక్ కోర్ట్స్ అంటారు. అంటే పబ్లిక్ అంటే ఎవరండి? మీరే. సో ఆ కోర్ట్స్ మీవే కాబట్టి మీరు మార్నింగ్ టెన్ థర్టీ నుంచి ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు ఎప్పుడైనా కోర్టు లోపలికి రావచ్చు, మీకున్న సమస్యని చెప్పచ్చు, డైరెక్ట్గా మాతోనే చెప్పచ్చు మీరు. ముఖ్యంగా శనివారం రోజు అడ్మినిస్ట్రేషన్ డే అంటామండి. ఆ రోజు మేము పిఎల్సి కేసులు అవి తీసుకుంటాం. మీ ఊర్లో ఏ సమస్య ఉన్నా కూడా మీరు డైరెక్ట్గా వచ్చి మాకు చెప్పచ్చండి. ఏ ప్రాబ్లం ఉన్నా సరే, వెదర్ రిలేటెడ్ టు మీ ఏదైనా మీకు గవర్నమెంట్లో ఏదైనా స్కీమ్ రావట్లేదా, మీ ఆరోగ్యపరమైన కానీ మీ ఊర్లో ఏమైనా పని చేయట్లేదా, ఏ సమస్య ఉన్నా అండి, లీగల్ పరంగానే కాదు, మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మీరు వచ్చి, ఎందుకంటే మనం లీగల్ సర్వీసెస్ అథారిటీ చైర్మన్ కూడా మేమే అనమాట. సో మీరు ఏదైనా సరే వచ్చి మా దగ్గరికి వచ్చి చెప్తే మేమే, మీరు రాయాల్సిన పని కూడా లేదండి, మేమే రాసుకున్న కంప్లైంట్ని మేమే ఫాలోఅప్ చేసి మేము కన్సర్న్ డిపార్ట్మెంట్కి ఫాలోఅప్ చేసి పంపిస్తామండి. సో మీరు ఇది ఖచ్చితంగా తెలుసుకోవాలి. ప్రతి శనివారం రోజు పొద్దున్నే పదిన్నర నుంచి సాయంత్రం ఐదున్నర వరకు మేము ఈ కోర్టు కండక్ట్ చేస్తామండి, పిఎల్సి కోర్టుని. ఆ కోర్టుకి మీరు వచ్చి మీ సమస్యలు ఏదున్నా సరే వచ్చి మాకు చెప్తే మేము ఖచ్చితంగా నెరవేరుస్తామండి. అది లీగల్గా కావచ్చు, వెదర్ మీ పర్సనల్గా అంటే లైక్ మీకు ఏమైనా ప్రాబ్లం ఉండి మీకు ఇలా గొడవలు అయ్యాయి, లేకపోతే ఇలా మాకు ఈ స్కీమ్ అందట్లేదు సార్, మాకు ఈ
చేసినటువంటి ముఖ్య అతిథి భద్రాచలం first class judicial magistrate court judge గారు సీను నాయక్ సార్ గారు, అదేవిధంగా bar association presidents, advocates, medical camp వచ్చేసినటువంటి విచ్చేసినటువంటి డాక్టర్స్, ఈ చుట్టుపక్కల గ్రామస్తులందరికీ వెరీ గుడ్ మార్నింగ్.
ఇంత ఇంటీరియర్ ఏరియాలో ఒక జడ్జి ర్యాంక్ ఆఫీసర్ ఇక్కడికి వచ్చి మీకోసం వచ్చినప్పుడు దాని ఇంపార్టెన్స్ ఏందనేది మీరు తెలుసుకోవాలన్నమాట. మాకు అర్జెంట్ పని ఉంది సార్, మేము ఇక్కడికి వెళ్ళాలి. పనులు ఎప్పటికీ ఉంటాయి. కొన్ని కొన్ని మనకి తెలియకపోవటం వల్లనే వాళ్ళు ఇక్కడికి వచ్చి దాని గురించి దాని ఇంపార్టెన్స్ ఏంటిది అనేది తెలియజేయడం కోసమే వచ్చినారనమాట. చాలా విషయాలు ఐదర్ లీగల్ కానీ మెడికల్కి సంబంధించినటువంటి ఈ విషయాలు అనేటివి పర్టికులర్ ఈ ఏరియాలో అంటే ఇంటీరియర్ ఏరియాలో చాలా తెలియదు అనమాట. ఎందుకంటే మా విలేజెస్ కూడా ఇట్లా ఇంటీరియర్లలో ఉంటాయి. లీగల్కి సంబంధించి నేను ఈ ఉద్యోగానికి వచ్చిన కాబట్టి నాకు ఈ చట్టం గురించి అవగాహన ఉండే, అంతకుముందు నాకు తెలియదు. అంటే మనకి చట్టం గురించి అవగాహన.
ట్రీట్మెంట్ ఇవ్వాలనేది కేవలం పిహెచ్సిలో ఉన్న మెడికల్ ఆఫీసర్కి, స్టాఫ్ నర్స్కి మాత్రమే తెలుస్తుంది. దేవుళ్ళ దగ్గరికి మాత్రం మీరు వెళ్ళకండి దయచేసి, ఎందుకంటే వాళ్ళకి డెంగ్యూ కానీ మలేరియా కానీ డిఫరెన్స్ కానీ వాళ్ళకి ఏమి తెలియదు. వాళ్ళు ఏం చెప్పినా దెయ్యం పట్టిందనే చెప్తారు, లేకపోతే మీకు చలి రోగం, చలి ఆ, జ్వరం వచ్చింది, మీరు ఇది మలేరియా అని చెప్పేస్తారు. కానీ మనకి ఇక్కడ మలేరియా రిపోర్ట్ అయ్యే కేసెస్.
Okay sir.
అమ్మ
కెమెరా గుర్తు పెట్టు.
అమ్మ పెద్దమ్మ లేవురా. హెల్త్ సప్లిమెంట్ పెద్దమ్మ వేసుకోవాలి డైలీ, మరి బలం వస్తుంది.
ఏం కాదు మన ఇద్దరికి బలం.